హలో అండి, అందరికీ నమస్తే. చలికాలంలో 7 రకాల ఆహారాలు ఖచ్చితంగా తీసుకోవాలని ఆయుర్వేదం చెప్తోంది. ఆయుర్వేద అధ్యయనం ప్రకారం ఋతుచర్య, ఋతువుల మార్పుతో మారుతూ ఉండే ఈ నియమాలు చలికాలంలో ఎలాంటి ఆహారాలు తినాలి అనేది కాలానుగుణ మార్గదర్శకాలుగా పనిచేస్తాయి. ఇవి దోషాలను శాంతింపజేయడానికి, మనల్ని వెచ్చగా ఉండేలా చేస్తాయి. ఈ నిబంధనల ప్రకారం ఒక వ్యక్తి తప్పనిసరిగా గుడ్డు, నెయ్యితో కూడిన కిచిడి, గోరువెచ్చని గోల్డెన్ పాలు, నువ్వులు, చెరుకు ఉత్పత్తులు, నానబెట్టిన బాదం అండ్ వాల్నట్లు, చికెన్ సూప్, నెయ్యితో ఆకుకూరలు, తులసి వంటి మూలికలతో చేసిన గ్రీన్ టీ వంటి ఆహారాలను కలిగి ఉండాలి. లెమన్ గ్రాస్, అల్లం ఈ ఆహారాలతో ప్రతి ఒక్కటి దాని ప్రయోజనం కలిగి ఉంది. ఈ కాలంలో తప్పనిసరిగా తీసుకోవాలి. కిచిడి ఇది చాలా కాలంగా భారతీయ వంటకాల్లో ఉన్న సూపర్ ఫుడ్. మీ రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఈ కారణంగా బాగా లేని వారు ఈ సూపర్ ఫుడ్ను కొంచెం ఆవు నెయ్యితో కలిపి తినమని సలహా ఇస్తారు. బియ్యం మరియు కాయధాన్యాల కలయిక కూరగాయలతో కలిపి మానవ శరీరానికి అవసరమైన అమైనో ఆమ్లాలను అందిస్తుంది. డిష్ ప్రోటీన్ రిచ్గా పనిచేస్తుంది. Please like this video. నువ్వులు సహజంగా వెచ్చగా ఉంటాయి. మంచి కొవ్వులతో నిండి ఉంటాయి. ఈ విత్తనాలలో రాగి, ఇనుము, జింక్, వివిధ విటమిన్లు పుష్కలంగా ఉన్నాయని తెలిసిన విషయమే. ఈ విత్తనాలు చాలా మంచివి కాబట్టి అవి శీతాకాలపు ఫ్లూని దూరంగా ఉంచుతాయి. బలమైన రోగనిరోధక శక్తిని నిర్మించడంలో మీకు సహాయపడతాయి. ఈ కారణంగానే చలికాలంలో తయారు చేసే చాలా డెజర్ట్లలో నువ్వుల గింజలను చూడవచ్చు. Til laddu, til chikki. Please like this video. బెల్లం. చెరుకు నుంచి తయారు చేసిన బెల్లం శరీరం లోపల వేడిని ఉత్పత్తి చేస్తుంది. అయితే దానిని ఎలాంటి కాలుష్యం నుండైనా శుభ్రపరుస్తుంది. ఇది అద్భుతమైన ఆహారం. ఇది జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని పెంచడంలో, మీ రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా సహాయపడుతుంది. కాబట్టి మొత్తం మీద తమ శీతాకాలపు ఆహారంలో ఈ ఆహారాన్ని తప్పనిసరిగా చేర్చుకోవాలి. Please like and share. Golden milk. దీనిని బంగారు పాలు లేదా పసుపు పాలు అని పిలుస్తారు. ఇది శీతాకాలంలో మీకు కావలసిన వెచ్చదనాన్ని అందిస్తుంది. గట్టి జాయింట్లు, అజీర్ణం, చలికాలపు సైనసులు, కాలానుగుణంగా వచ్చే జలుబు మరియు దగ్గు నుండి ఉపశమనం పొందటానికి నిద్రవేళల్లో ఈ పాలను తాగాలని సూచిస్తారు. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
Chicken soup. చలికాలంలో ఒక గిన్నె చికెన్ సూప్ వెచ్చదనం కోసం ఉత్తమమైన ఆహారం. ఈ సూప్ తయారీలో అన్ని రకాల మసాలాలు ఉంటాయి. ఇది శరీరంలో వేడిని ఉత్పత్తి చేస్తుంది, తద్వారా వెచ్చదనాన్ని పెంచుతుంది. Please subscribe my channel. ఆకుకూరలు. ఈ సీజన్లో కాలానుగుణంగా వచ్చే జలుబు అండ్ ఫ్లూ నుండి తప్పించుకోవడానికి ఒకరికి అదనపు రక్షణ అవసరం. కాబట్టి శీతాకాలంలో పాలక్, సర్సన్, చౌలై, మెంతి ఆకులు, బతువా వంటి పచ్చి ఆకుకూరలు తప్పక కొన్ని ఆవు నెయ్యితో తీసుకోవాలి. ఈ కలయిక మీకు రోగనిరోధక శక్తిని, తగినంత వెచ్చదనాన్ని అందజేస్తుంది. అలాగే మిమ్మల్ని సంతృప్తిగా ఉంచుతుంది. Herbal green tea. చలికాలంలో మనకు వెచ్చదనాన్ని పొందేందుకు మనమందరం వేడి పానీయాల కోసం ఎదురుచూస్తాం. తులసి, అల్లం, లెమన్ గ్రాస్తో చేసిన హెర్బల్ గ్రీన్ టీని తీసుకోవాలి. ఈ గ్రీన్ టీ మీ రోగనిరోధక శక్తిని పెంచుతూ చలికాలం నుండి తక్షణ ఉపశమనం కలిగిస్తుంది. మీరు ఈ వేడి పానీయాన్ని రోజుకు 2 సార్లు తాగవచ్చు. Thanks for watching. Subscribe for more interesting videos and please like.